నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం నేరము శిక్ష అనే ఒక చక్కటి కథను విందామండి. రచించిన వారు ఇంద్రగంటి నరసింహ మూర్తి గారండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. మూడు గంటలు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి నగరంలో రోడ్లు జలమయమయ్యాయి. రాత్రి ఏడు గంటల సమయంలో కరెంటు లేక నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడసాగారు. విపరీతమైన ఆలోచనలతో వేడెక్కిన అరవింద్ రెయిన్ కోట్ వేసుకుని హెల్మెట్ పెట్టుకుని బైక్ తీశాడు. స్పోర్ట్స్ బైక్ వేగంగా రోడ్డెక్కింది. గంట తర్వాత ఇంట్లోకి అడుగు పెడుతున్న కొడుకును చూసి తండ్రి కిరీటి ఆందోళనకు గురయ్యాడు. ఇంత వర్షంలో ఎక్కడికి వెళ్ళావురా? ప్రశ్నించింది తల్లి కృష్ణవేణి. మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు అరవింద్. అరగంట తర్వాత డిన్నర్కి రమ్మని పిలిచింది కృష్ణవేణి. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న కొడుకు చేతిపై కాలిన మచ్చలు గమనించిన తల్లి, ఆ మచ్చలేమిట్రా అని ఆదుర్దాగా అడిగింది. జవాబు జవాబు ఇవ్వకుండా అన్నం కలుపుకోబోయి అరచేతిని ఊదుకున్నాడు అరవింద్. కుడి అరచేతిలో చిన్న పుండును గమనించింది గమనించి అరవింద్కు అన్నం తినడానికి స్పూన్ అందించింది తల్లి. కొడుకు వాలకం తండ్రి మనసులో అనుమానం రగిల్చింది. వర్షంలో ఎక్కడికి వెళ్ళావు? ఏం ఘనకార్యం చేశావు? గద్దించాడు కిరీటి. అర్జెంట్ పని మీద ఒక స్నేహితుడిని కలవడానికి వెళ్ళాను, చిన్న దెబ్బ తగిలిందంతే అంటూ అన్నం కెలికి ఆకలి లేదంటూ డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి లేచిపోయాడు అరవింద్. చేతులు కడుక్కొని తన గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. కిరీటి మదిలో ఆందోళన మొదలైంది. కృష్ణవేణికి గాబరాగా ఉంది. ఇద్దరికీ తిండి మీద ధ్యాస పోయింది. కంచంలో నీళ్లు పోసి లేచిపోయాడు కిరీటి. కృష్ణవేణి భర్తను అనుసరించింది. ఇన్వర్టర్ వీక్ అవడంతో గదుల్లో లైట్లు ఆరిపోయాయి. హో హాలులో చీకట్లో కూర్చున్నారిద్దరు. కొడుకు ఏదో నేరం చేసి ఉంటాడని వారి మనసును వారి మనసు హెచ్చరించసాగింది. కృష్ణవేణితో వివాహం నాటికి కిరీటి డిగ్రీ చేసి చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. వివాహమయ్యాక భర్తను ఎంబీఏ చేయమని ప్రోత్సహించింది కృష్ణవేణి. భార్య ప్రోత్సాహంతో ఉత్సాహంగా ఎంబీఏ పూర్తి చేశాక కిరీటి దృష్టి బిజినెస్ వైపు మళ్ళింది. ఉద్యోగానికి రాజీనామా చేశాడు. కృష్ణవేణి తండ్రిని ఒప్పించి భర్త వ్యాపారానికి అప్పు ఇప్పించింది. మామగారి మద్దతుతో కిరీటి ఫ్యాన్సీ స్టోర్ తెరిచాడు. భార్య బావమరుదులు అతనికి అండగా నిలిచారు. వారి సేవా దృక్పథం కస్టమర్లను ఆకట్టుకుంది. వ్యాపారం పుంజుకుంది. ఏడాదిలో ఫ్యాన్సీ స్టోర్ సూపర్ మార్కెట్గా మారింది. నాణ్యమైన సరుకులకు చిరునామాగా నిలిచింది. రెండేళ్ల తరువాత మరో బ్రాంచ్ వెలిసింది. ఆర్థికంగా బలపడుతున్న జంట రెట్టించిన ఉత్సాహంతో వ్యాపారాన్ని అభివృద్ధి చేయసాగారు. కాలం వేగంగా పరిగెడుతోంది. పదవ వివాహ వార్షికోత్సవం నాడు భార్యాభర్తలు స్టార్ హోటల్లో లంచ్కి వెళ్ళారు.
మనకి పెళ్ళయ్యి పదేళ్లయింది. వ్యాపారంలో స్థిరపడాలనే ఆలోచనలో ఇన్నాళ్ళు కుటుంబ నియంత్రణ పాటించాం. అనుకున్నట్లు వ్యాపారాన్ని విస్తరించాం. స్వంత నివాసం ఏర్పరచుకున్నాం. నేను తల్లిని కావాలనుకుంటున్నాను. ఇద్దరు పిల్లలు నట్టింట్లో తిరిగే ముచ్చట చూడాలని మనసు ఉవ్విళ్ళూరుతోంది అంటూ తన కోరికను వెల్లడించింది కృష్ణవేణి లంచ్ చేస్తూ. గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు కిరీటి భార్య వైపు ప్రేమగా చూస్తూ. సుమారు నెల తరువాత మూడు నెలల తరువాత కృష్ణవేణికి తాను నెల తప్పినట్లు అర్థమైంది. భార్య నోట శుభ సంకేతం విన్న కిరీటి ఆనందం అంబరాన్నంటింది. కృష్ణవేణిని అపురూపంగా చూసుకోసాగాడు. తొమ్మిదో నెలలో కృష్ణవేణికి గైనిక్ ప్రాబ్లమ్స్ మొదలయ్యాయి. బిడ్డ అడ్డం తిరిగింది అన్నారు. ఆపరేషన్ చేసి మగబిడ్డను బయటకు తీశారు. తల్లి ఆరోగ్య రక్షణకు గర్భసంచి తీసేయాల్సి వచ్చింది. రెండు నెలల తరువాత కృష్ణవేణి ఆరోగ్యం కుదుట పడింది. తనకిక పిల్లలు పుట్టే యోగం లేదని బాధపడుతున్న కృష్ణవేణిని కిరీటి ఓదార్చాడు. మూడో నెలలో బారసాల నాడు తమ బిడ్డకు అరవింద్ అని నామకరణం చేశారు తల్లిదండ్రులు. ఒక్కగానొక్క బిడ్డ అరవింద్ను గారాబంగా పెంచసాగారు తల్లిదండ్రులు. అరవింద్ ఖరీదైన బట్టలలో మెరిసేవాడు. మెడలో బంగారు పతకం దగదగలాడేది. తమ పుత్రరత్నాన్ని రాకుమారుల్లా పెంచాలని తలపోశారు కిరీటి దంపతులు. మన అబ్బాయిని డాక్టర్ చేయాలి అన్న కృష్ణవేణి కోరికకు తన మద్దతు ప్రకటించాడు కిరీటి. అరవింద్ డాక్టర్ పట్టాతో హుందాగా నడిచి వస్తున్నట్లు ఊహించుకుని పరవశించేది కృష్ణవేణి. మూడేళ్ల వయసు నుండి అరవింద్ విపరీతమైన అల్లరి చేయసాగాడు. అరవింద్ అల్లరి భరిస్తూ కుమారుణ్ణి ముద్దు చేయసాగింది కృష్ణవేణి. కిరీటి కుమారుణ్ణి పల్లెత్తు మాట అనేవాడు కాదు. తన మాట నెగ్గే వరకు పంతం పట్టడం అరవింద్కి బాగా అలవాటైంది. ఒక్కగానొక్క బిడ్డ ఏడిస్తే తట్టుకోలేకపోయేది తల్లి. కొడుకు ఏం కోరినా కాదనలేకపోయేవాడు తండ్రి. మంకు పట్టుకు మారు పేరుగా మారాడు అరవింద్. అరవింద్కు నాలుగేళ్లు నిండాయి. పేరున్న కాన్వెంట్లో చేర్పిస్తే క్రమశిక్షణ పేరుతో పిల్లాడిని శిక్షిస్తారనే భయంతో అంతగా పేరులేని ప్రైవేట్ స్కూల్లో అరవింద్ను చేర్చారు తల్లిదండ్రులు. తన కొడుకు తప్పు చేసినా దండించకూడదు అని షరతు విధించాడు కిరీటి. స్కూల్లో అరవింద్ అల్లరికి అడ్డు లేకుండా పోయింది. తోటి విద్యార్థులను కొట్టడం, వారి పుస్తకాలు, పెన్సిల్స్ వంటివి లాక్కోవడం లాంటి పనులలో అరవింద్ ఆరితేరాడు. ఏడో తరగతిలో సుధాకర్ తోటి విద్యార్థితో గొడవపడి అతనిని రక్తం వచ్చేలా కొట్టాడని స్కూల్ నుండి సస్పెండ్ చేశారు. కిరీట్ స్కూల్కి వెళ్ళి పెనాల్టీగా అధిక మొత్తం స్కూల్ యాజమాన్యానికి చెల్లించి అరవింద్ సస్పెన్షన్ను రద్దు చేయించాడు. మళ్ళీ స్కూల్లో చేరిన అరవింద్ కాలరెత్తుకొని తిరగసాగాడు. తను తప్పు చేసినా డబ్బు ఖర్చు పెట్టి తప్పు కప్పిపుచ్చుకోవచ్చుననే భావన బాగా బలపడింది. తను ఐశ్వర్యవంతుడు కనుక చుట్టూ ఉన్నవారు తన మాటకు విలువ ఇవ్వాలని, తనకు ఎదురు చెప్పిన వారిని ఉపేక్షించకూడదన్న అహంకారం పెరిగింది. అరవింద్ ఇస్తున్న చిన్న చిన్న కానుకలకు ఆశపడిన తోటి విద్యార్థులు అతని అహంకారాన్ని హీరోయిజంగా పొగుడుతూ అరవింద్ను రెచ్చగొట్టసాగారు. మీరు మాకు ఆర్థికంగా సహాయం చేస్తున్నందున మీ అబ్బాయిని భరిస్తున్నాం. ఈ మధ్య మీ వాడు మరీ మితిమీరుతున్నాడు, కాస్త అదుపు చేయండి అని స్కూల్ ప్రిన్సిపాల్ కిరీటికి ఫోన్లో చెప్పారు. ప్రిన్సిపాల్ చెప్పిన విషయాన్ని భార్యకు తెలియజేశాడు కిరీటి. ఈ వయసులోనే మంచి బుద్ధులు నేర్పాలి. మొక్కై వంగనిది మానే వంగదన్నారు. నువ్వు వాడిని దండించు అన్నాడు కిరీటి. ఒక్కగానొక్క కొడుకు, వాడి కాల్లో ముళ్ళు గుచ్చుకున్న నా ప్రాణం విలవిలలాడుతుంది. వాడు బాధపడితే నేను చూడలేను. వాడినేమనకండి, కాలంతో పాటే వాడు మారతాడు కన్నీళ్లతో చెప్పింది కృష్ణవేణి. కిరీటి మౌనం వహించాడు. పదో తరగతి పరీక్షలో విజయం సాధించి జూనియర్ కాలేజీలో చేరిన అరవిందు సినిమాల్లో హీరోల ధీరత్వం ప్రదర్శించాలనుకుంటూ కాలరెగరేసుకుని తిరగసాగాడు. తన మాటకు ఎదురు చెప్పిన వాళ్ళని బెదిరించడం బాగా మామూలైంది. ఎంసెట్ కోచింగ్కు వెళ్తున్నట్టు ఇంట్లో చెప్తూ సినిమాలు షికార్లతో సమయం వృధా చేయసాగాడు. ఇంటర్ రెండు సంవత్సరాలు ఇట్టే గడిచిపోయాయి. ఇంటర్ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాడు అరవింద్. ఎంసెట్లో ర్యాంక్ తెచ్చుకోలేకపోయాడు. బీఎస్సీ డిగ్రీలో చేరాడు. డాక్టర్ అవుతాడనుకున్న కొడుకు డిగ్రీ కోర్సులో చేరడంతో కిరీటిని నిరుత్సాహం ఆవహించింది. పోనీలేండి, మీలాగే డిగ్రీ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తాడు. చదువు పూర్తయ్యాక వాడిని వ్యాపారంలోకి దింపుదాం. వాడిని డాక్టర్ చదివిద్దామన్న డబ్బు పెట్టుబడిగా పెట్టి కొత్త వ్యాపారం ప్రారంభిద్దాం సలహా ఇచ్చింది కృష్ణవేణి. వాడికి సద్బుద్ధులు ప్రసాదించమని భగవంతుడిని ప్రార్థించడమే మన కర్తవ్యం అన్నాడు కిరీటి. డిగ్రీ కాలేజీలో చేరాక తండ్రిని ఒప్పించి స్పోర్ట్స్ బైక్ కొనిపించుకున్నాడు అరవింద్. కొడుకు ముచ్చట కాదనలేకపోయాడు తండ్రి. స్పోర్ట్ బైక్పై స్పోర్ట్స్ బైక్పై దర్జాగా కాలేజీకి వెళ్ళసాగాడు అరవింద్. తనకు తిరుగులేదన్న అహంకారం మనసులో బలంగా నాటుకుంది. సాయంకాలం మోటార్ బైక్పై నగర విహారం ఉత్సాహాన్నిస్తోంది. యవ్వనారంభంలో అమ్మాయిల వైపు మనసు లాగసాగింది. చూస్తున్న సినిమాలు వయసుకు మించిన ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి. చేతిలో స్మార్ట్ ఫోన్ కొత్త లోకం చూపిస్తోంది. కాలేజీ అనుభవాలు మధురానుభూతులుగా మార్చుకోమని మనసు హెచ్చరిస్తోంది. చదువుకోవలసిన వయసులో అమ్మాయిలను వలలో వేసుకునే మార్గాలు అన్వేషించసాగాడు అరవింద్. రెండు సంవత్సరాలు దొర్లిపోయాయి. డిగ్రీ ఫైనల్ ఇయర్లో అడుగుపెట్టాడు అరవింద్. జాలీగా కాలం గడుస్తోంది.
ఈరోజు సాయంత్రం నా మిత్రుడు రాఘవరావు తనకు ప్రమోషన్ వచ్చిన సందర్భంగా ఇస్తున్న పార్టీకి మనల్ని ఆహ్వానించాడు. సాయంత్రం ఆరింటికి అందరం వెళ్దాం అన్నాడు కిరీటి లంచ్ చేస్తూ. రాఘవరావు భార్య సునీత నాకు ఫోన్ చేసింది. అలాగే వెడదాం చెప్పింది కృష్ణవేణి. అనుకున్నట్లే సాయంకాలం ముగ్గురు రాఘవరావు ఇంటికి చేరుకున్నారు. అతిథులను సాదరంగా ఆహ్వానించారు రాఘవరావు దంపతులు. సునీత తన కూతురు అర్చనను కిరీటి కుటుంబానికి పరిచయం చేసింది. అర్చన బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్నట్లు చెప్పింది. కృష్ణవేణి సునీతకు సహాయం చేయడానికి ఆమెతో లోపలికి వెళ్ళింది. కిరీటి అక్కడ చేరిన మిత్రులతో కబుర్లు పంచుకోసాగాడు. అర్చనను చూడగానే అరవింద్ గుండె లయతప్పింది. ఆమె అందానికి ముగ్ధుడైన అరవింద్ చూపు తిప్పుకోలేకపోతున్నాడు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే ఇదేనేమో. అబ్బా, అర్చన అందాల భామ, నా మనసును దోచింది. I love her అనుకుంటూ మధురమైన ఊహల్లో తేలిపోసాగాడు అరవింద్. అరవింద్ చూపులకు అర్చన తడబడింది. అతని చూపులు విషపు చూపులని ఆమె మనసు హెచ్చరించింది. అటూ ఇటూ తిరుగుతూ అరవింద్ చూపుల నుండి తప్పించుకోవాలని ప్రయత్నించింది. పార్టీ పూర్తయి అతిథులు వెళ్ళిపోయాక అర్చనకు హృదయభారం తీరినట్లయింది. ఆ రాత్రి అరవింద్కు నిద్రపట్టలేదు. చంద్రబింబం లాంటి అర్చన ముఖం అతని మనసులో ముద్రపడింది. రాత్రి చాలాసేపు ఆలోచించి మరునాడు తన ప్రేమను అర్చన ముందు వ్యక్తపరచాలని నిశ్చయించుకున్నాడు. అనుకున్నట్లే మరునాడు సాయంత్రం ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర కాపు కాశాడు. కాలేజీ స్కూటర్ స్టాండ్లో స్కూటీ స్టార్ట్ చేస్తున్న అర్చనను పలకరించాడు. నువ్వు ఈ కాలం అమ్మాయిల్లా మోడర్న్ డ్రెస్లో కాక సంప్రదాయ దుస్తుల్లో కాలేజీకి రావడం నాకు నచ్చింది. నువ్వు చాలా అందంగా ఉంటావు అన్నాడు నవ్వుతూ. అతని మాటలు వినడం ఇష్టం లేనట్లు అర్చన ముఖం తిప్పుకుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మనిద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్. మన పెళ్ళికి మన తల్లిదండ్రులు కాదనరు. ఏమంటావు అన్నాడు తమకంగా. సారీ, నాకు ఈ ప్రేమలు అవి నచ్చవు. ప్రస్తుతం చదివే నా లక్ష్యం. బీటెక్ తర్వాత ఎంటెక్ చేసి ఫారిన్ వెళ్ళాలనుకుంటున్నాను. నా దారికి అడ్డు రాకు అంటూ స్కూటీ స్టార్ట్ చేసి రివ్వున వెళ్ళిపోయింది అర్చన. అర్చన తిరస్కారాన్ని అవమానంగా భావించాడు అరవింద్. ఎలాగైనా అర్చనను తన దారిలోకి తెచ్చుకోవాలనుకున్నాడు. వరుసగా రెండు రోజులు అరవింద్ అర్చనను వెంబడించాడు. ఆమె ఇంటికి వెళ్లే దారిలో ఎక్కడో ఒకచోట ఆమె స్కూటీకి తన బైక్ అడ్డుపెట్టి తన ప్రేమను వెల్లడించసాగాడు. అరవింద్ ప్రవర్తనను తన తల్లిదండ్రులకు చెబితే వారు మనస్తాపానికి గురవుతారు అని భావించింది అర్చన. పోలీస్ కంప్లైంట్ ఇస్తే కుటుంబం అల్లరి పాలవుతుంది అని భయపడింది. అరవింద్కు తనే గట్టిగా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది.
చీకటి గదిలో అరగంట మౌనం రాజ్యమేలింది. కిరీటి కృష్ణవేణులు ఎవరి ఆలోచనలో వారు సతమతమవుతుండగా ఒక్కసారిగా లైట్లు వెలిగాయి. కరెంటు వచ్చిందంటూ వార్తలు చూద్దామని టీవీ ఆన్ చేశాడు కిరీటి. బ్రేకింగ్ న్యూస్: అర్చన అనే ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థినిపై యాసిడ్ దాడి జరిగింది. నిందితుడు చాలా తెలివిగా కటిక చీకట్లో అర్చన ముఖంపై యాసిడ్ పోసి పారిపోయాడు. ఆమె వెంటనే మరణించింది. అర్చన తల్లిదండ్రులు నిందితుడి ఆచూకీ చెప్పలేకపోతున్నారు. వర్షం కారణంగా నిందితుడు సాక్ష్యాధారాలు లేకుండా చేయగలిగాడని పోలీసులు చెబుతున్నారు. వార్తలు వింటుంటే కిరీటి చేతిలో రిమోట్ జారి కింద పడింది. కృష్ణవేణి గుండెలో మంట రగిలింది. తల్లి మనసు కంపించింది. అరవింద్ చేతిపై కాలిన మచ్చలు యాసిడ్ చుక్కలు వదలడం వలన కాదు కదా? అంటే అరవింద్ ఆ పైన ఊహించుకోలేకపోయింది మాతృమూర్తి. కిరీటి గబగబా అరవింద్ గదిలోకి వెళ్ళాడు. అతని కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. నువ్వు అర్చన అనే అమ్మాయి ముఖంపై యాసిడ్ పోసి వచ్చావు కదూ? అరుస్తున్నట్లు అడిగాడు కిరీటి. నీకెలా తెలిసింది నాన్న? గాబరాగా అన్నాడు సు అన్నాడు గాబరాగా అన్నాడు అరవింద్. అంటే నేను అనుకున్నది నిజమేనన్నమాట. ఆ అమ్మాయి నీకేం అపకారం చేసిందిరా దుర్మార్గుడా? గద్గద స్వరంతో అంది కృష్ణవేణి. నా ప్రేమను తిరస్కరించింది. రెండు రోజుల క్రితం నన్ను చెప్పుతో కొట్టింది. తట్టుకోలేకపోయాను. ఈరోజు వర్షం రావడంతో నా ప్లాన్ సులభంగా అమలైంది. సాక్ష్యాధారాలు దొరకకుండా జాగ్రత్త పడ్డాను. మీరేం కంగారు పడకండి, నన్నెవరూ పట్టుకోలేరు తడబడుతూ చెప్పాడు అరవింద్. కోపంతో అరవింద్ చెంపలు వాయించాడు కిరీటి. కృష్ణవేణి కళ్ళు వర్షించసాగాయి. నెత్తి మొత్తుకొని రోదించింది. మీరు గాబరా పడకండి, నాకేం కాదు దృఢంగా చెప్పాడు అరవింద్. తన కసి తీరిందని పైశాచిక ఆనందం పొందుతున్నాడు అరవింద్. ఒక ప్రాణం హరించిన పశ్చాత్తాపడకుండా నిబ్బరంగా ఉండగలుగుతున్న కొడుకు రాక్షస మనస్తత్వానికి కృష్ణవేణి మనసు వికలమైపోయింది. తప్పు చేసిన పిల్లలను చిన్న వయసులో దండించకపోతే వయసు ముదిరాక అదుపు తప్పుతారని తెలిసి అలక్ష్యం చేశాను. నా గారాబం వాడిని చెడగొట్టింది. కొడుకుకి మంచి నడత నేర్పడంలో తల్లిగా నా బాధ్యత నిర్వర్తించలేకపోయాను అనుకుంటూ చెంపలు వాయించుకుంది కృష్ణవేణి. అర్చన అమాయక మొహం కళ్ళ ముందు కనబడుతుంటే కృష్ణవేణి హృదయం ద్రవించింది. అరవింద్ మీద కోపం రగిలింది. ఏం చేయాలా అని ఆలోచించసాగింది. ఎదురుగా గోడపై ఉన్న తైలవర్ణ చిత్రంలో అర్జునుడికి గీతాబోధ చేస్తున్న శ్రీకృష్ణ పరమాత్మ వైపు దృష్టి సారించింది. మందహాసంతో కృష్ణ పరమాత్మ తనకేదో సందేశమిస్తున్నట్టు అనిపించింది. అర్చనపై విషం చిమ్మినప్పుడే అమృత్ అరవింద్ మృతప్రాయుడయ్యాడని బోధపడింది. కర్తవ్యం స్ఫురించింది. సెల్ తీసి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసింది.
అరగంటలో పోలీసులు వచ్చారు. తన ప్రాణానికి ప్రాణంగా పెంచిన అరవింద్ను కన్న తల్లి స్వయంగా పోలీసులకు అప్పగించింది. వాడిని ఉరి తీయండి అరిచింది కృష్ణవేణి. అరవింద్తో పాటు కిరీటిని పోలీసులు స్టేషన్కి తీసుకెళ్లారు. స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని కిరీటిని విడిచిపెట్టారు. రెండు గంటల తర్వాత పోలీస్ స్టేషన్ నుండి ఇంటికి బయలుదేరాడు కిరీటి. అరవింద్ చేసిన నేరానికి తగిన శిక్ష పడుతుంది. అంత మాత్రం చేత అచ్చిన తల్లి కడుపుమంట చల్లారుతుందనుకోను. ఒక సంఘ విద్రోహ శక్తిని సమాజానికి అందించిన తల్లిగా నాకు ఈ నేరంలో భాగం ఉంది. ఏ చట్టానికి చిక్కని నేరస్తురాలిని. నాకు నేను శిక్ష విధించుకుంటున్నాను. టేబుల్ మీద కృష్ణవేణి స్వదస్తూరితో రాసిన లేఖ, ఎదురుగా ఫ్యాన్కు వేలాడుతున్న కృష్ణవేణి మృతదేహం చూస్తూ పోలీస్ స్టేషన్ నుండి ఇంటికి వచ్చిన కిరీటి కొయ్యబారిపోయాడు. ఇంద్రగంటి నరసింహమూర్తి గారి స్వస్థలం కాకినాడండి. అక్కడే విద్యాభ్యాసం పూర్తి చేశారు. అనంతరం కెనరా బ్యాంకులో ముప్పై సంవత్సరాలు పూర్తి చేశారు. ఇప్పటివరకు ఈయన రాసిన రెండు వందలకు పైగా కథలు పలు పత్రికల్లో ప్రచురితమయ్యాయి. ఈయన రాసిన కథలలో ఆదిత్య హృదయం, జీవిత చక్రం, స్థితప్రజ్ఞత, జీవన సమరం, ఆటుపోట్ల చాలా కథలు ఉన్నాయండి. ఇంకా ఈయన ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం ద్వారా కొన్ని కథలు ప్రచురితమయ్యాయి. అలాగే ఈనాడు అంతర్యామిలో ఇరవై రెండు వ్యాసాలు ప్ర ప్రచురితమయ్యాయి. ఈయన వెలువరించిన పుస్తకం జీవస్వరం కథల సంపుటి బాగుంటుందండి. కథ సమాప్తమండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.